మీడియా స్వాగతం చూపిన మార్గంలో నడవాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు గాంధీ జయంతి వేడుకల సందర్భంగా భువనగిరి గాంధీ పార్కులో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పది లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి శాంతిపోతం ఎగరవేశారు ఇక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అదనపు కలెక్టర్ గంగాధర్ వివిధ పార్టీల నాయకులు మహిళలు పాల్గొన్నారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గాంధీ చూపిన సిద్ధాంతాలను పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు గాంధీ చూపిన శాంతి మార్గంలో యువత నడవాలని పిలుపునిచ్చారు

ఈరోజు భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి నియోజకవర్గంలో భువనగిరి సెంటర్లో గాంధీ పార్క్లో కొత్తగా నూతనంగా తయారు చేసిన గాంధీ విగ్రహాన్ని ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా చాలా సంతోషం గాంధీ జయంతి సందర్భంగా ఘనంగా అర్పించడం సరే అతనే ఈ యొక్క విగ్రహానికి నూతనంగా మరి పూర్తి మధ్యాహ్నం మరి ఆ కౌన్సిల్ మొత్తం కూడా తీర్మానం చేసి చైర్మన్ కూడా అందరం కూర్చొని లేదా తీర్మానం చేసినాం దాని గురించి గాంధీ విగ్రహం జ్ఞానముద్రలో ఉన్నటువంటి గాంధీ విగ్రహాన్ని పర్తించుకోవడం చాలా గొప్ప విషయం సరే మరి మరొకసారి ఈ జయంతి సందర్భంగా గాంధీ గారి ఆలోచనలు ఆశయాలను మనం మరొకసారి గుర్తు చేసుకోవాలి ఎందుకంటే ఈ ఈ దేశానికే కాక ఈ ప్రపంచ దేశాలకు కూడా ఒక మార్గదర్శకుడైనటువంటి గాంధీ రోజు ఈ దేశానికి మానిస సంఖ్యలను కలిసి మరి మనకు ఒక స్వరజ్యం సాధించింది ఎవరైనా గాంధీ మహాత్మా అప్పుడే పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా ఎవరన్నా దేశమంతా కూడా గుర్తించుకున్న నాయకుడు గాంధీ మహాత్ముడు సో అట్లాంటి గాంధీ మహాత్ముడు మనకు సూచించిన అహింస సత్యాగ్రహ బాటల ఏదైనా సాధించకూడదు అని చెప్పి చే చేసుకోవచ్చని దేశానికి మరి ప్రపంచ దేశాలకు కూడా చాలా ఆఫ్రికాలో ఉంది అమెరికాలో ఉంది అనేక ప్రాంతాల్లో విగ్రహం ఉన్నది ఆయన అందరూ అందరూ కూడా ఆయనను స్మరించుకుంటూ ఆయన ఆశయాలతో ఆఫ్రికాలో నెల్సన్ మండాల కూడా సౌత్ ఆఫ్రికా ఒక ఫ్రీడమ్ కోసం నాడు మరి పోరాటం చేసి అంటే అది గాంధీ సూత్రాలను బట్టి గాంధీ ఆశయాల మీదనే ఆయన కూడా ఆ రోజు సాధించుకున్న చరిత్ర గాంధీ మహాత్మా అట్లాంటి గాంధీ మహాత్మాని ఆశయాలు ఆశయాలను మనం తప్పకుండా మరిచుకుందాం ఈ దేశంలో ముఖ్యంగా ఈనాడు ఎక్కువ అవసరం ఏదైతే గాంధీ చెప్పిన మాటలు రామ్ రహీం ఏక అన్నట్టు అందరూ అన్ని మతాలు కులాలందరం కలిసి ఉంటే మనకి దేశంలో శాంతి దేశంలో శాంతి శాంతియుతనే అభివృద్ధి కూడా జరుగుతాయి అని కూడా చెప్తూ ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే గాంధీ ఏదైతే గ్రామ స్వరాజ్యంతో ఈ దేశం పటిష్టపడుతుంది గ్రామాలు మరి పరిశుభ్రంగా ఉండాలి గ్రామాలలో అభివృద్ధి చెందాలి గ్రామ పంచాయతీలు పటిష్టంగా ఉండాలి గాంధీ ఆశయాల మేరకే ఈరోజు గ్రామాల్లో కూడా మరి గ్రామాలు పటిష్టపడుతున్నాయి గ్రామాలలో ఏ గ్రామానికి పోయినా అన్నీ కూడా వసతులుగా ఈరోజు కొన్ని సంవత్సరాల క్రితం మరి గ్రామానికి పోతే టాయిలెట్స్ కూడా లేని పరిస్థితి ఈరోజు ఏ ఇల్లు ఇల్లు టాయిలెట్ లేని ఇల్లు లేదు అంటే ఒక స్వచ్ఛత పరిశుభ్రత ఏదైతే గార్డెన్ పెట్టిందో అది పాటించే కార్యక్రమం ఈరోజు దేశంలో ఏ ప్రభుత్వాలు ఉన్నా చేస్తుంది ఈరోజు మరి గ్రామాల్లో కానీ అంతర్ పట్టణాల్లో కూడా ఏదైతే స్వచ్ఛ భారత్ నడుస్తుందో అది కూడా అన్ని ఆశయాల మేరకే అది కూడా చేస్తూ ఉన్నాయి మరి గ్రామాల అభివృద్ధి కూడా ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇంకా మరి ఆయన నమ్మిన ఏదైతే అహింస శాంతి సామరస్యం ఇవన్నీ కూడా అజాగ్రహం బాటలో మనండి వారు ఉద్యమాలు చేసినప్పుడు కూడా అదవుల్లో రోజు నాయకులు కూడా అదోనొక ఒకరు దూసించుకునే అవసరాలు లేవు ఏదైనా చేస్తున్నామంటే దాన్ని ప్రజలకు తెలియజెప్పాలి దానికి ఎందుకు చేస్తున్నాం దాని ఆశయలు తెలియజేయాలి వారు లేదనేది ఓ మూసి పరిరక్షణ కూడా చేస్తూ ఉంటారు ఈరోజు మూసి పరిరక్షణ మా నల్గొండ వాసులు